Pawan Kalyan martial ఆర్ట్స్లో సాధించిన అంతర్జాతీయ గుర్తింపుపై ఇది మన సంక్షిప్త విశ్లేషణ. నటుడుగా, రాజకీయ నాయకుడుగా మనందరికీ Pawan Kalyan తెలుసు కదా. కాని ఇప్పుడాయన తనలోని మరో కోణంతో, అంటే మార్షల్ ఆర్ట్స్లో ఏకంగా ప్రపంచవేదికపై తన సత్తా చాటారు. సరే, మనం తెలుసుకోవాల్సిన మొదటి విషయమేంటంటే పవన్ కళ్యాణ్కి ట్రెజర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే ఒక అరుదైన అంతర్జాతీయ బిరుదు వచ్చింది. ఇది ఏదో సినిమా అవార్డు కాదు సుమా, ఇది ఆయన మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యానికి దక్కిన ప్రపంచస్థాయి గౌరవం. ఇక రెండవది, ఇంతకీ ఈ గుర్తింపు రావటానికి కారణమేంటి? ఆయన కంజుత్సు అనే ప్రాచీన జపనీస్ యుద్ధకళలో అధికారికంగా ప్రవేశించారు. అంతేకాదు, అంతర్జాతీయంగా ముయ్ థాయ్ బాధ్యతలను కూడా చూసుకుంటున్నారు. సో ఈ రంగంలో ఆయన ఎంత లోతుగా ఇన్వాల్వ్ అయ్యారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక చివరిగా, ఈ ఘనత కేవలం ఒక అవార్డు మాత్రమే కాదు. ఇది Pawan Kalyan డెడికేషన్కి, ఆయన క్రమశిక్షణకు ఒక పెద్ద నిదర్శనం. టాలెంట్కి హద్దులుండవు అని మళ్లీ ప్రూవ్ అయింది కదూ. క్లుప్తంగా చెప్పాలంటే Pawan Kalyan కేవలం సినిమా, రాజకీయాలకే పరిమితం కాకుండా ఇప్పుడు అంతర్జాతీయ యుద్ధకళల వేదికపై కూడా తనదైన స్థానాన్ని పక్కాగా సుస్థిరం చేసుకున్నారు.